Tula Rasi Tula Rasi వారికి ఫలితాలు ఎలా ఉన్నాయమ్మా ఈరోజు?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి ఈ రోజున ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయి. అలాగే ప్రవచనాలు, ప్రవచనకర్తలు మొదలైన వాళ్ళని కల కలవడం, అలాగే ఆశీస్సులు తీసుకోవడం, పుణ్యనది స్నానాలకు అవకాశం లాంటిది, అలాగే రుణాలు ఏమన్నా ఉంటే చెల్లించడం, అంటే ఇంతకుముందు మీరు తీసుకున్న లోన్స్ ఏమైనా ఉంటే దాని రిలేటెడ్గా ఖర్చులు, ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేసినా కూడా ఆ విషయాల్లో మీరు చాలా చక్కగా వాళ్ళ మీద విజయం సాధించే విధంగా నైపుణ్యాలు సాధించుకుంటూ ముందుకు పెడతారు. వృత్తిరీత్యా మీ యొక్క ఎదుగుదల విషయంలో ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో మీరు చాలా చక్కగా చాకచక్యంగా తప్పించుకుంటూ కొత్త నిర్ణయాలు తీసుకుంటూ వాళ్ళని అధిగమించే విధంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయమ్మా?
విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే సృజనాత్మకత శక్తి పెరుగుతుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఎక్కువ ఆలోచనలు చేస్తారు. ముఖ్యంగా మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి కొరకు పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. వారి అభివృద్ధి మీరు ఆశించిన స్థాయిలో మీకు అంత సంతృప్తిని ఇవ్వకపోవడం వల్ల కొంత సంతానంతో కూడా మీకు ఘర్షణాత్మకమైన వాతావరణం, అంటే మీ ఆలోచనలకి తగిన విధంగా లేకుండా వాళ్ళు కొంత డైవర్ట్ అయ్యే విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తన ఉండడం బట్టి కొంత మీకు ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ మొత్తానికి మీ తెలివితేటలతో వాళ్ళని సరైన విధంగా టర్న్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేసి అందులో చక్కగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది.
ధనస్సు రాశి. అమ్మా, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశిలో వచ్చిన నక్షత్రాలు చూస్తే మూల, పురుషాడ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనుసు రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద కన్నా గృహ వాతావరణం మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఆ గృహ వాతావరణం కూడా ఏదైనా మీరు దానికి సంబంధించి భాగస్వామ్య వ్యవహారాల్లో ఏదైనా పెట్టుబడుల గురించి, స్థిరాస్తుల కోసం, స్థిరాస్తుల పెట్టుబడుల కోసం మొదలైన వాటి కోసం ఎక్కువ కృషి చేస్తారు. ఆ విషయంలో కొత్త వాటి మీద ఏదైనా లోన్ తీసుకుని ఏదైనా చేయడానికి ప్రయత్నాలు చేసినా వీలైనంత వరకు ఇతరులతో మీరు మోసపోకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ అయితే ముందుకు వెళ్ళాలి. అంటే అది ఇంట్లో స్త్రీల యొక్క ఆరోగ్యం కావచ్చు, ముఖ్యంగా తల్లి యొక్క ఆరోగ్యం కావచ్చు, ఏదైనా కొత్త వస్తువులు కొనడానికి మీరు చేస్తున్న ప్రయత్నాల్లో ఆకస్మికమైన ఖర్చులు అయినప్పటికీ అది అనవసరమైన ఖర్చులు కాకుండా మీ యొక్క మీరు ఊహించిన దానికంటే ఎక్కువ కాకుండా ఉండే విధంగా మీరు ప్రణాళిక పరంగా ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలు ఏదైనా ఉన్నా దాన్ని అధిగమించడానికి అవకాశం ఉంది.